దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సురక్షితంగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిమిత్తమే మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మనల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై సామెతలు రాసినటువంటి సామెతల గ్రంథం 28వ అధ్యాయము 19వ వచనం చదువుతున్నాను, ఆలకించండి. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈ సామెతల గ్రంథాన్ని సొలొమోను రాజుగారు లిఖించారు. ఇందుట్లో ఆయన చేసినటువంటి అనేక పనులు ఏవైతే ఉన్నాయో, దేవుడు తనకిచ్చినటువంటి జ్ఞానము నిమిత్తమై తాను ఈ లోకములో చూచినటువంటివి, ఈ లోకములో తాను చేసినటువంటి పనుల నిమిత్తమై, తాను గ్రహించినటువంటి పరిస్థితుల నిమిత్తమై ప్రసంగి గ్రంథాన్ని, సామెతల గ్రంథాన్ని చాలా చక్కగా ఆయన వివరిస్తూ రాస్తూ వస్తూ సామెతలలో 28వ అధ్యాయంలో 19వ వచనంలో ఈ మాట అంటున్నాడు. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంతా కాదు. ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మనకేదైతే అవసరమో, ఏదైతే మనకు యోగక్షేమాన్ని అనుగ్రహిస్తుందో, ఏదైతే మన గౌరవ మర్యాదలను కాపాడుతుందో వాటిని అనుసరించక, ఏ పరిస్థితి అయితే మనల్ని మన కుటుంబ జీవితాన్ని కబళిస్తుందో, ఏ పరిస్థితులైతే, ఏ స్నేహమైతే లేదా ఏ అలవాట్లయితే మన జీవితాన్ని నాశనం చేస్తాయో, ఏ ఆలోచనలైతే, ఏ ప్రవర్తనైతే మన కుటుంబ జీవితాలని విచ్ఛిన్నం చేస్తుందో వాటిలోకే క్రైస్తవులు ఎక్కువ మగ్గు చూపిస్తున్నారు, వాటి వైపే అడుగులు వేస్తున్నారు. వారి జీవితాన్ని అవమానానికి గురి చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు. దీని నిమిత్తం ఏమవుతుంది అని అంటే, ఒకరిని చూచి ఒకరు హెచ్చు స్థితిలో బ్రతకడానికి ప్రయత్నం చేసినప్పుడు, ఒకరిని చూచి ఒకరు ఉన్నత స్థాయిలో నిలబడడానికి ప్రయత్నం చేసినప్పుడు, లేదా మేము నివసిస్తున్నటువంటి ప్రాంతంలోనూ మేము ఉంటున్నటువంటి పరిస్థితులలో అన్నిటిలో మేమే ఘనంగా ఉండాలి, కనిపించేటువంటి వారందరికీ మేమే ఉన్నత స్థాయిలో ఉన్నాము అని వాళ్ళు తెలుసుకోవాలి అని లేనిపోని ఆలోచనలన్నీ పెట్టుకొని పేదరికాన్ని గురి చేసుకుంటున్నారు.
ఈ దినాన హెచ్చు వాటి యందు మనసు ఉంచుతూ తగ్గువాటి యందు మనసు ఉంచక, దేవుడిచ్చిన దానితో సరిపెట్టుకోక, లేని వాటి కోసం ఆశపడి వ్యర్థమైన వాటిని వెంటాడి వ్యర్థమైన వాటిని అనుసరించి ఈ దినాన లేముని కొని తెచ్చుకుని ఉన్న బిడ్డలు అనేక మందిని నేను చూచి ఉన్నాను. మరి దేవుని బిడ్డలారా, మనం గమనించవలసినటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, వ్యర్థమైన దాని యందు మనసుంచకయు, కపటమైనటువంటి ప్రమాణము చేయకయు, నిర్దోషమైనటువంటి చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు. వాడు ఎన్నడూ కదలక నిలుచుండు ఒక పర్వతము వలె వర్ధిల్లుతాడని వాక్యము సెలవిస్తుంది. ఈ దినాన నువ్వు దేనిని అనుసరించి నడుస్తున్నావో, దేని వైపు చూస్తూ అడుగులు వేస్తున్నావో, దేని వైపు చూస్తూ నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావో నీకే బాగుగా తెలుసు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునానంటే, నీకు కలిగిన దాంట్లో నీవు నమ్మకంగా ఉన్నప్పుడు, ఇదిగో మంచిదాన్ని వెంటాడుతున్నప్పుడు, నమ్మకమైనటువంటి కార్యాలు నీవు చేస్తున్నప్పుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు నిన్ను నీ బిడ్డలను ఆశీర్వదించి ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఈ దినాన నీవు ఏది అనుసరిస్తున్నావో, దేని మీద నీ ఆలోచనలు ఉన్నాయో నాకంటే ఎక్కువగా నీకే తెలుసు. దేనిని నువ్వు అనుసరిస్తూ దేవుడు ఇంకా నన్ను పట్టించుకోలేదు, దేవుడు ఇంకా నన్ను ఆశీర్వదించలేదు, దేవుడు నన్ను ఇంకా దీవించలేదు అనేటువంటి క్వశ్చన్ని దేవుడికే తిరిగి వేస్తున్నావో, దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నాడు. ఓవేళ వ్యర్థమైన దానిని అనుసరిస్తూ వ్యర్థమైన ఆలోచనల వల్ల నీ ఆయువుని నీవే తగ్గించుకుంటూ, వ్యర్థమైన అలవాట్ల వల్ల నీ కుటుంబ జీవితాన్ని రోడ్డుకు లాగేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నావేమో. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, వ్యర్థమైన వాటి యందు మనసు ఉంచొద్దు. నీకు నష్టము కలిగించేటువంటివి ఏవైతే ఉన్నాయో, నీకు నష్టము కలిగించేటువంటి స్నేహము కానీ, మనిషి కానీ, ప్రాంతము కానీ, ప్రదేశము కానీ నీకు అవసరం లేదు. నిన్ను బాధపరిచే వారితో నువ్వు స్నేహం చేయాలని ఎలా అనుకోవో, నీ జీవితాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితులతో కూడా నువ్వు స్నేహం చేయడం చాలా తప్పు. నీ ఆయువుని కబళించేటువంటి అలవాట్లు, ఇదిగో నీ ఆయుష్ని ఈ భూలోకం మీదే కలిపేసేటువంటి అలవాట్లు, మద్యపానం, ధూమపానం, విచ్చలవిడిగా తిరగటం, ఇవి అన్నీ కూడా వ్యర్థమైనవన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యకరమైనటువంటి శరీరాన్ని నీ చేతుల ద్వారా నువ్వు పాడు చేసుకుంటున్నావేమో. నమ్మకముగా జీవించవలసినటువంటి నీవు దారి తప్పి బ్రతుకుతున్నావేమో. దేవుడు నీతో నాతో క్షుణ్ణంగా మాట్లాడుతున్నాడు ఈ దినాన.
ఇదిగో తల్లిదండ్రులు నిన్ను పెంచి పెద్ద చేసి నమ్మకముగా వివాహము చేసినప్పుడు దారి తప్పి బ్రతకడానికి ఇష్టపడుతున్నావేమో, నీ భార్యని విడిచిపెట్టి బ్రతకడానికి ఇష్టపడుతున్నావేమో, నీ భర్తని విడిచిపెట్టి బ్రతకడానికి ఇష్టపడుతున్నావేమో. ఎక్కడుండి ఈ వాక్యాన్ని వింటున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావో దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నాడు. మన ఆలోచనలు దేవుని ఆలోచనలకి మ్యాచ్ అవ్వట్లేదు అని అనిపించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన హృదయాన్ని ప్రేరేపిస్తాడు. మనం చేసేది తప్పు అని మనం గ్రహించేటువంటి స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకొస్తాడు. నీ ఆలోచనలు ఆయన ఆలోచనలు మమేకం అవ్వాలి. అప్పుడు మాత్రమే ముందున్న భవిష్యత్ కాలంలో ఏ రకమైనటువంటి కార్యములు జరగబోతాయి దేవుడు నీతోనే మాట్లాడతాడు. నీ ఆలోచనలు ఆయనకి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇంతకాలం నువ్వు చేదును అనుభవిస్తున్నావేమో నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో. ఎక్కడ ఏ తప్పు చేశావో, దేనికి నువ్వు క్షమాపణ పొందుకోలేదో, దేనికి ప్రభు దగ్గర ఆ విషయాల్ని దాచిపెట్టి ముందు కొనసాగిపోతున్నావేమో, చూస్తున్న దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దినాన వ్యర్థమైన దానిని అనుసరించి దేవుని హృదయాన్ని గాయపరిచావేమో, పేదరికాన్ని కొని తెచ్చిపెట్టుకున్నావేమో, దైనందిన జీవితంలో ముందు కొనసాగలేనటువంటి స్థితిలో ఉన్నావేమో. ఈ దినాన దేవుడు నీకు నాకు మరొక అవకాశాన్ని అనుగ్రహిస్తున్నాడు మన జీవితాన్ని మార్చుకోవడానికి. కాబట్టి వ్యర్థమైన వాటి యందు మనస్సు ఉంచక స్థిరులుగా మనం నిలబడి దేవుని వైపు చూచువారులాగా మనమందరము సిద్ధపడదాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. మారని దేవా, మాట తప్పని దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి ఈ ఉదయ కాలంలో మమ్మల్ని సజీవుల లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏదైతే ప్రభానైనా మా జీవితంలో ప్రభానైనా జరుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై ప్రభానైనా మేము భయభ్రాంతులకు గురై ప్రభానైనా జీవిస్తున్నప్పుడు నీ వాక్యం ద్వారా ప్రభాన మమ్మల్ని సంధించి ప్రభానైనా మేము చేసినటువంటి పొరపాట్ల నిమిత్తమై నీవు మాతో మాట్లాడి అయా వాటిని క్షమించడానికి నీవు సిద్ధ మనసు గలవాడవని, అయా వాటిని ఒప్పుకోవడానికి ప్రభానైనా ఇదిగో మేము సిద్ధపడినప్పుడు మా జీవితాల్లో ప్రభాన మా పాప భారాన్ని అంతటిని తొలగించి మాకు ఆశీర్వాదాన్ని దీవెనను అనుగ్రహించు దేవా. ఈ దినాన మేము దేనిని అనుసరించి నడుస్తున్నామో, దేని వైపు చూచి ఈ రకమైనటువంటి స్థితిలో పేదరికములో ప్రభానైనా భయంకరమైనటువంటి ప్రభావ నలిగిపోతున్నటువంటి స్థితిలో, కుటుంబాలు చీకటిలోకి వెళ్ళిపోతున్నటువంటి స్థితిలో మేము నిలబడ్డామో నీవు మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. మా పరిస్థితులన్నింటినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం. మా స్థితిగతులన్నింటినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం. ఏ దురాత్మ చీకటి అంధకార సమూహాలైతే ప్రభానైనా, ఏ మాంత్రిక తాంత్రిక ప్రభానైనా చీకటి అంధకార సమూహాల వల్ల కలుగుతున్నటువంటి ఇబ్బందులు నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో లయమైపోవును గాక. ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించండి. విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నట్లుగా ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కుటుంబాలు కట్టమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు కాలేక ఆలస్యం అవుతున్నటువంటి ప్రతి బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహం జరుగునట్లు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధల్లో ఉన్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసుల్లో ఇబ్బందులు అనుభవిస్తున్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం. పెళ్లిళ్ళై గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డకి ప్రభా కావాల్సిన సహాయ సహకారాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డని ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని తృప్తిపరచండి. మేలైనటువంటి ఆశీర్వాదంతో నింపి నడిపించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.